నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 వైష్ణవ దివ్యదేశికాలలో 49 తిరునీళాత్తింగల్ తుండం. మూలమూర్తి నీలాత్తింగల్ తుండతన్ చంద్రచూడ పెరుమాళ్, తాయారు నెర్ ఊరవల్ ఇల్లావల్లి నాచియార్, నీలాత్తింగల్ తుండ నాచియార్. విమానం పురుష సూక్త విమానం, తీర్థం చంద్రపుష్కరిణి, క్షేత్రం సత్యవ్రత క్షేత్రం, ప్రత్యక్షం ఇంద్రునికి ప్రత్యక్షం, ఆగమం వైఖానసాగమం. తిరునీలాత్తింగల్ తుండం దివ్యదేశం కేవలం ఈ దివ్యదేశంలో మాత్రమే పూజలు శైవ పూజారులతో నిర్వహించబడే ఏకైక దివ్యక్షేత్రం. తిరుచిత్రకూటంలో లాగా ఏకాంబరేశ్వర ఆలయం లోపల ఈ దివ్యదేశం కొలువై ఉంటుంది. నిల్చున్న భంగిమలో పశ్చిమం వైపు వదనంతో అభయహస్తంతో దర్శనమిస్తారు పెరుమాళ్. నీళ్ళ అన్నా చంద్రుడు, తింగళ్ అన్నా చంద్రుడు. మరి నీళ్ళ తింగళ్ ఎందుకు అన్నారంటే పూర్ణ చంద్రుడు, పౌర్ణమి చంద్రుడు అన్నమాట. 16 కళలతో అలరారే చంద్రుడు, షోడశ కళానిధి అన్నమాట ఈ పెరుమాళ్. తుండం అనగా చిన్న ప్రదేశంలో కొలువున్న పెరుమాళ్. పెద్ద దివ్యదేశంలో ఉన్న చిన్న స్థలంలో కొలువైన దివ్యక్షేత్రం అన్నమాట. స్థల పురాణం ఏంటంటే, ఒకసారి పార్వతీదేవి పరిహాసానికి శివుని కనులు మూస్తారు రెండు చేతులతో. పరమేశ్వరుని కన్నులు సూర్యచంద్రులు కదా, దాంతో ప్రపంచమంతా అంధకారంతో నిండిపోతుంది. దాంతో ఈశ్వరుడు కోపోద్రిక్తులవుతారు. పార్వతీదేవి తప్పు తెలుసుకుని కాంచీపురంలో తపస్సు చేస్తారు. ఆమె తరువాత బద్రికాశ్రమంలో కాత్యారణ్యర్ అనే ఋషి చేత చిన్న పాపగా జన్మించి ఈ ఋషి చేత పెంచబడినందువలన ఆ పేరు మీద కాత్యాయని అనే పేరుతో పెంచబడ్డారు. కాత్యాయని దేవి పెద్ద యుక్త వయసు వచ్చాక ఋషి ఆమె జీవితాశయాన్ని తెలుసుకుని శివుని కోసం నీలాతింగల్ తుండంలో తపస్సు చేయమని చెప్తారు. పార్వతీదేవి ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి తీవ్రమైన తపస్సు ప్రారంభించారు. ఆమెను పరీక్షించదలిచిన శివుడు తన తల మీద గంగను వదిలిపెట్టగా పార్వతీదేవి అలలు వచ్చి శివలింగాన్ని పాడు చేస్తాయని గమనించి నారాయణుని సహాయం అర్థిస్తారు. అప్పుడు నారాయణుడు విశ్వరూపం ధరించి ఆ నీటి వెల్లువను అడ్డుకుంటారు. పార్వతీదేవిని ఆ శివలింగాన్ని కౌగిలించుకోమని చెప్తారు. అలానే ఆయన ఆదేశానుసారం చేస్తారు పార్వతీదేవి. తిరిగి పరమేశ్వరుడు ఆయన మూడవ కన్ను తెరిచి పార్వతీదేవి చెట్టు కింద తపస్సు చేస్తున్న చెట్టు కింద ఆ చెట్టుకి నిప్పు అంటిస్తారు. మీరు ఆ చెట్టుని ఇప్పుడు కూడా చూడొచ్చు. అది మామిడి చెట్టు 4 రకాల శాఖలతో 4 రకాల మామిడికాయలను అందిస్తుందన్నమాట. ఇప్పటికీ ఆ క్షేత్రం, అమ్మవారు అక్కడ తపస్సు చేసిన క్షేత్రాన్ని మీరు ఈ ఆలయంలో చూడొచ్చు. నేను ఈ వీడియోలో పెట్టాను, చూడండి. నారాయణమూర్తి ఆయన కన్నుల నుంచి చల్లని ధారలు ప్రవహింపచేయటంతో తిరిగి ఆ చెట్టు పచ్చదనాన్ని సంతరించుకుంది. పార్వతీదేవి మీద కూడా ఆయన చల్లని ధారలు కురిపిస్తారు. దాంతో శివుడు పార్వతీదేవిని మెచ్చుకుని ఆమెను అనుగ్రహించి దీవెనలు అందించారు. శివుని మూడవ కంటి నుండి వెలువడిన వేడి కిరణాలను నిలువరించి చల్లని ధారలు పార్వతీదేవి మీద కురిపించిన నారాయణుని నీలా తింగల్ తున్నాథన్గా పిలుస్తారు. తుండత్తన్ అనగా ఖండింపచేసిన వారు అన్నమాట. లేదా నీల మరియు తింగల్ అనగా చందమామ నుండి వచ్చే చల్లని కాంతిపుంజాలను నారాయణుడు ప్రసరింపచేశారు కాబట్టి ఆయనకి ఈ పేరు వచ్చింది. మరో ఇతిహాసం ప్రకారం దేవాసురులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు కాలకూట విషం బయటకు రాగా శివుడు ఈ ప్రపంచాన్ని రక్షించేందుకు గరళాన్ని కంఠంలో ఉంచుకుని గరళకంఠునిగా మారారు. అప్పుడు పరంధాముడు సంతోషించి పున్నమి చంద్రునితో సమానమైన చల్లని కాంతిపుంజాలను, చల్లని వాయువులను, కిరణాలను ప్రసరింపచేయటం వల్ల పెరుమాళ్లను నీలా తింగల్ తుండతన్గా పిలుస్తారు. తిరుమజిసై ఆళ్వారులు మంగళాశాసనాలు పాడిన అద్భుతమైన దివ్యక్షేత్రం, అలనాటి గుర్తులన్నీ ఉన్న అత్యద్భుతమైన దివ్యక్షేత్రం ఈ తిరునీలా తింగల్ తుండం దివ్యదేశం.
ఈ మామిడి చెట్టుకే 4 రకాల కాయలు కాస్తాయి.
The famous marriage between Lord Shiva. ఇక ఇక్కడ ఇదిగో కావాల్సింది శివుని కావాల్సింది.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.